Hello everyone, welcome back to our channel Sirivennela homeworld. నేను మీ శిరీష. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో ముందుకు వచ్చేసాను. అంటే మీకు చాలా చూపించాల్సినవి, షేర్ చేయాల్సినవి, gifts, sarees, జ్యువెలరీ అన్నీ ఉన్నాయి. ఎప్పటికప్పుడు ఏదో హడావిడి, రేపు పెడదాం వీడియో, ఎల్లుండి పోస్ట్ చేద్దాం, అలా డిలే చేస్తున్నాను. ఇంకా లేదు, ఈరోజు మీకు చూపించేయాలి అవన్నీ అని చెప్పి ఎప్పుడు చార్మినార్ వెళ్ళినప్పుడు కొనుక్కునే షాపింగ్ కానీ, ఆ తర్వాత కొన్ని ఫంక్షన్స్కి అటెండ్ అయ్యాను, వాళ్ళు ఇచ్చిన gifts, sarees, ఇంకా ఇలా చాలానే ఉన్నాయి. అవన్నీ ఈరోజు వీడియోలో మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నాను అనమాట. ఏదో చూపించేస్తే అవన్నీ ఏదో హ్యాపీనెస్ మీకు కూడా చూపించాను. కొంతమంది అడిగారు కూడాను, చార్మినార్ వెళ్ళినప్పుడు ఏం తీసుకున్నారు షాపింగ్ ఏం చేశాను. ఎక్కువ ఏం చేయలేదు యాక్చువల్గా, ఎంత ఎండలో తిరగలేకప్పుడు చేయలేదు. బట్ తీసుకున్న కొన్నైనా మీకు చూపించాలి. అన్నీ రెడీగా పెట్టుకుని కూర్చున్నాను అనమాట. ఈరోజు మీకు వీడియోలు అన్నీ షేర్ చేద్దామని చెప్పని. ఇవన్నీ చూడడానికి ముందు మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియోస్ పెట్టగానే నోటిఫికేషన్ ద్వారా చూడొచ్చు వెంటనే. డిస్క్రిప్షన్లో చాలామంది లింక్స్ అడుగుతూ ఉంటారు నన్ను. మ్యాక్సిమం డిస్క్రిప్షన్లో ఇచ్చేదాన్ని. ఇంతకుముందు ఓల్డ్ వీడియోస్ ఏమన్నా అంటే మన పాత వీడియోస్ చూసి వచ్చి అడుగుతూ ఉంటారు కదా వాళ్ళకి, లేదు అంటే నేను మళ్ళీ లింక్ ఏదైనా ఉంటే షేర్ చేస్తాను. వీటికైతే ఇంకా లేట్ చేయకుండా ఏం వస్తువులు ఏంటనేది చూసేద్దాం. ఫస్ట్ వచ్చి ముందు అసలు దీవాళీకి అనుకున్న ఒక గిఫ్ట్ మా వదిన ఇచ్చిందనమాట. దీవాళీకి అని స్పెషల్గా గిఫ్ట్. ఫస్ట్ ఆ గిఫ్ట్ చూపించేస్తాను మీకు. నిజంగా యాప్ట్గా అనిపిస్తుంది ఇంట్లో ఏ అకేషన్కి అనుకున్నాను. మా వదిన దీవాళీకి ఇచ్చిన గిఫ్ట్ అనమాట. ఇప్పుడు మనకి ఇలా కలర్ఫుల్గా ఉండే టీ హోల్డర్స్ అంటే టీ ల్యాంప్ హోల్డర్స్ అంటాం కదా మనం, ఇలాంటివి బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా. సో ఇది ఇచ్చిందనమాట గిఫ్ట్ మా వదిన. ఇందులో ఫ్లవర్స్ అది వేసుకుని దీపాలన్నీ పెట్టుకునేలాగా ఇలా ఉండేది. నాకైతే ఇది బాగా నచ్చుతుంది. అంటే ఎవరికైనా రిటర్న్ gifts ఇవ్వాలనుకున్నప్పుడు ఇలాంటివి బాగుంటాయి. హ్యాపీగా ఏ టైంలో పెట్టుకోవచ్చు మనం, పూజ దగ్గరైనా ఎక్కడైనా డెకరేటివ్ పర్పస్ అయినా పెట్టుకోవచ్చు అని అనిపించింది. బాగుంది కదా గిఫ్ట్ అయితేను. ఇది ఫస్ట్ది. దీవాళికి పెట్టలేదు నేను, కార్తీక పౌర్ణమికైనా పెడతాను, చూడాలి ఇంకా అయితేను. ఇది ఫస్ట్ది. బాగుంది కదా దీపాలది. ఇది బ్రాస్ కోటింగ్లా ఉంటుంది అంతే, బ్రాస్ కాదు బ్రాస్ కోటింగ్లా ఉన్నట్టు ఉంటుంది మనకంతే. లైట్ వెయిట్, ఏం బరువు ఉండదు అసలు. ఆర్టిఫిషియల్గా చక్కగా మనం యూజ్ చేసుకునేది. నెక్స్ట్ వచ్చి చార్మినార్ దగ్గర ఏం తీసుకున్నానో చూపించేస్తాను ఫస్ట్. ఇవి ఇయర్ రింగ్స్, కొంచెం పెద్ద సైజుగా ఉన్నాయి కదా చూసారా. అంటే ఇంత పెద్ద ఇయర్ రింగ్స్ ఎప్పుడు నేను పెట్టుకోలేదు, సింపుల్గా ఉన్నవే పెట్టుకున్నాను తప్ప పెద్దవి కొంచెం అంటే కొంచెం పెద్ద పెట్టుకున్నాను. కానీ ఇవేంటంటే కొంచెం మరీ బయట వాళ్ళు అంటే సెలబ్రిటీస్ వీళ్ళు పెట్టుకుంటారు కదా, మనం అలాంటివి పెట్టలేం. కానీ ఈసారి పెట్టుకుందాం ఎందుకు అనిపించి తీసుకున్నాను. 150 రూపీస్ ఇవి. నేను సీత ఇద్దరం తీసుకున్నాను అనమాట. అంటే మా మేడం అందరూ తల ఒకటి ఎవరికి నచ్చిన వాళ్ళు షాపింగ్ చేసేసుకుంటూ ఉన్నాం. నేనైతే ఇవి తీసుకున్నాను. ఒక్కటి పెట్టుకు చూపిస్తాను అసలు ఎలా ఉందో, మీకు కూడా ఎంత సైజు ఉంది అన్నది ఒక ఐడియా వస్తుంది. ఏదో ఈ శారీకి ఏదో సింపుల్గా బాగుంటాయి కదా అని చెప్పి నేను స్టడ్స్ పెట్టుకున్నాను. నాకు ఈ స్టడ్స్ మీషోలో తీసుకున్నప్పుడు అన్ని కలర్స్ మ్యాచ్ అవ్వడం వల్ల సింపుల్గా ఉన్నట్టు అనిపిస్తున్నాయి, అలా టక్కున పెట్టేసుకున్నట్టుగా ఉంది. బట్ అప్పుడప్పుడు కొన్ని కొన్ని శారీస్కి స్పెషల్గా అలా ఓన్లీ ఇయర్ రింగ్స్ అలా పెట్టుకుంటే బాగుంటాయి. ఎంతెంత ఉన్నాయో సైజు. నా ఫేస్కి ఏదైనా బాగానే ఉంటుంది అన్నట్టుగా అంటారు మీరు. మా వాళ్ళు అంటారు నువ్వు ఏది పెట్టుకున్నా బాగానే ఉంటుంది, ఏది కట్టుకున్నా అన్నట్టుగాను. ఇది ఇప్పుడు చూస్తే ఇవే బాగున్నట్టున్నాయి. సో ఇది కూడా పెట్టేసుకుని వీడియో కంటిన్యూ చేద్దాం. సో ఫైనల్గా పెట్టుకుంటే ఇలా ఉన్నాయి. మరీ పెద్దగా లేవు కానీ అంటే ఇలా మనం ఏదైనా మెడలో సింపుల్గా వేసుకుని, అంటే మిగిలిన యాక్సెసరీస్ అన్ని సింపుల్గా వేసుకున్నప్పుడు హెవీ ఇయర్ రింగ్స్ బాగుంటాయి. లేదు మనం మెడలో హెవీగా బ్యాంగిల్స్ హెవీగా వేసినప్పుడు మాత్రం చిన్ని స్టడ్స్, చిన్ని ఇయర్ రింగ్స్ అయితే బాగుంటాయి. అంటే కొన్ని కొన్నిటికి కొన్నిలాగానే పెట్టుకోవాలన్నట్టుగా. సరే ఇప్పుడు సింపుల్గా ఉన్నాను కాబట్టి మేబీ బాగున్నాయి. ఇంకేదైనా సమ్ మ్యాచింగ్ కరెక్ట్గా ఏదైనా ఉంటే పెట్టుకుంటే ఇంకా మేబీ డ్రెస్సెస్కి, మంచి వర్క్ sareesకి అయితే బాగుంటాయి. నేను ఒక పర్పుల్ కలర్ వర్క్ శారీ తీసుకున్నాను, దాని మీద అని చెప్పి తీసుకున్నాను. నెక్స్ట్ టైం ఇవి పెట్టుకున్నప్పుడు, ఆ చీర కట్టుకున్నప్పుడు మీకు మళ్ళీ షేర్ చేస్తాను. ఇవైతే బాగున్నాయా? నెక్స్ట్ వచ్చి మనం మా ఫ్రెండ్ని కలిసాను అనమాట. తను నెయిల్ ఆర్ట్ ఇచ్చింది, జెల్ ఆర్ట్ లైనర్. నాకైతే తెలియదు, నా నెయిల్స్ ఏదో ఎప్పుడైనా ఒక నెయిల్ పాలిష్ అంతే, ఇంకా పెద్దగా ఏమి ఒక 20 రంగుల నెయిల్ పాలిష్ ఉంటాయి. బట్ ఓన్లీ ఇది ఒక్కటే వేసుకుంటాను. నెయిల్ ఆర్ట్లో అవి ఏం తెలియదు. మా శ్రావణికి, ఆడపిల్లలు మామూలుగా అయితే ఇష్టపడతారు కదా, తను వేసుకుంటుంది అన్నట్టుగా మా ఫ్రెండ్ ఇచ్చిందనమాట. ఏమున్నాయి కూడా నేను అసలు ఓపెన్ చేయలేదు. ఓ ఇందులో ఏదో మంచి మంచి కలర్స్ అన్నీ ఉన్నాయి. మీకు ఎవరికైనా ఐడియా ఉంటే చెప్పండి, లేకపోతే మా అమ్మాయికి అయితే అన్నీ తెలుస్తాయి. మేబీ కలర్స్ అనుకుంటే ఇవన్నీ నేను సరే ఓపెన్ చేద్దాం. ఎలా ఉంటాయో నాకైతే ఐడియా లేదు అందుకని. ఓ సన్న బ్రష్ ఉంది, మనం డిజైన్స్ వేసుకుంటాం కదా, దానికి మేబీ యూజ్ అవుతాయి అనుకుంటా. ఎందుకంటే మనం నెయిల్ పాలిష్ వేసేసుకున్న తర్వాత దానిపైన చిన్న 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 డిజైన్స్ చేసుకుంటాం కదా, దానికి ఇవి. ఓ మా అమ్మాయి దాకా ఎందుకు, నేనే మొదలెట్టేస్తాను ఎప్పుడూను. చేసి మీకు వీడియో కూడా చేస్తాను. నా నెయిల్స్ కొంచెం కట్ చేస్తాను కానీ పొడుగ్గా బాగానే ఉంటాయి కాబట్టి ఎప్పుడో ఒకసారి ఈ నెయిల్ ఆర్ట్ ఏదో చేసి దాన్ని కూడా మీకు వీడియోలో ద్వారా షేర్ చేస్తాను ఎలా ఉందనేది. యూస్ఫుల్ కదా ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి ఇలాంటి గిఫ్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ నేను చార్మినార్లోనే ఇది ఒకటి తీసుకున్నాను క్లిప్. అంటే చాలా బాగుంది ఇది కూడా యాక్చువల్గా, మంచి స్టోన్స్ అది ఉండి, దీనికి తెలియట్లేదు, దీనికి ఏదో మ్యాచింగ్లా ఉన్నట్టుగా ఉంది. ఇవన్నీ స్టోన్స్ అది వచ్చాయి. నైట్ టైం మనం పార్టీస్కి, యాక్చువల్గా నా పల్చటి జుట్టుకి అయితే చిన్నగా ఇలా పెట్టుకుంటే మేబీ సరిపోవచ్చు.
పెట్టుకుంటే పెట్టుకోవచ్చినట్టుగా కొంచెం సింపుల్గా ఉంటుందని ఇది ఒకటి తీసుకున్నాను. ఇది కూడా 50-60 అంతే. నెక్స్ట్ ఇలా డైలీ వేర్ కని చిన్న ఇలా మన ఆక్సిడైజ్ సిల్వర్ ఉంటాయి కదా, ఇవి ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ ఒక స్టోన్ బ్యాంగిల్, ఇది బాగా షైనీగా ఉంది. ఎటు చూస్తే ఆ కలర్స్ అన్నీ కనబడుతాయి, అంటే మల్టీ కలర్, మనకి ఏ కలర్ శారీ వేసుకుంటే ఆ కలర్ తగ్గట్టుగా ఈ స్టోన్స్ భలే షైన్ అవుతున్నట్టుగా ఉన్నాయి. ఇదొకటి చెప్పానుగా, కొన్ని కొన్ని పార్టీస్ టైంలో అలాంటి వాటికి ఇలాంటివి వేసుకుంటే బాగుంటుంది. అంటే వర్క్ శారీస్కి సింపుల్గా ఉండేది, అలాంటి వాటికి ఒక్క బ్యాంగిల్ వేసుకుని ఒక వాచ్ పెట్టుకుంటే లుక్ బాగుంటుంది. అందుకని ఇది ఒకటి తీసుకున్నాను. ఇది 100 150 అంతే. కానీ షైన్ మాత్రం ఎంత బాగుందంటే మామూలుగా లేదు అసలు, భలే మెరిసిపోతున్నాయి రాళ్ళ నేను. ఇగో నెక్స్ట్ అన్ని ఇలాంటి చిన్న చిన్ని ప్లక్కర్స్, ఇలాంటి ఒక చిన్న ఫ్లవర్ ఉంటుంది కదా, ఇందులో అన్ని కలర్స్ ఉంటాయి. నా తలలో ఒకటి పెట్టుకున్నాను బ్లాక్, ఇంకా ఒక 6-7 కలర్స్. ఇది వచ్చి 60 రూపీస్, ఈచ్ 10 రూపీస్ పడింది. ఒక 6 కలర్స్ వచ్చాయి. 12 వస్తాయి అనమాట. నేను సీత షేర్ చేసుకున్నాను అనమాట ఇద్దరం. మా ఇద్దరు చిన్న జుట్లు సన్న జుట్లే కాబట్టి మాకు ఒక్కడు పెట్టుకుంటే ఎక్కువ, జస్ట్ ఒక్కడు పెట్టుకుంటే సరిపోతుంది. బాగుంది కూడా. ఇలా ఫ్లవర్, వాటిలో కలర్స్. ఏదో కొప్పు పెట్టుకున్నప్పుడు పెట్టుకుందాము, పెళ్ళిళ్ళు అలా ఏదైనా హడావుడి ఉంటే బాగుంటుందని చెప్పి కొప్పు చుట్టూరా ఉండేది ఒకటి కొనుక్కున్నాను. గజ్జరా కాదు, ముడికి పెట్టుకునేది. ఇక్కడంతా రెడ్ ఫ్లవర్స్ వచ్చినట్టుగా వచ్చి పైనంతా ఇలా ముత్యాలు అవి వచ్చాయి, పైనంతా ఇలా మల్లె మొగ్గల్లా వచ్చిందనమాట. ఇలా పైన ఇలా ఏదైనా పెట్టుకునేటట్టుగా ముడి పెట్టుకున్నప్పుడు అలా పెట్టుకుంటే మేబీ బాగుండొచ్చేమో. ఇది 100 రూపీస్. ఇగో ఇక్కడ మనకి చివరిన వంకీలా ఉన్నాయి, జస్ట్ జుట్టులో గుచ్చుకునేటట్టుగా ఉన్నాయి, చివరిన ఎడ్జెస్లో ఉన్నాయి. ఇక్కడ ఏదో కొన్నాను సరదా అని చెప్పని, చూడాలి పెట్టుకున్నప్పుడు ఎలా ఉంటుందో, లేకపోతే బాగుంటుందో బాగోదో నాకు తెలియదు, బట్ ఇది ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ నిన్న పెళ్ళికి వెళ్ళామన్నమాట. పెళ్ళికి వెళ్తే మా వదిన వాడు బట్టలు పెట్టారనమాట. నేను నైటే వెళ్ళొచ్చాం పెళ్ళికి. ఆయనకి ప్యాంట్ షర్టును, నాకు ఒక శారీ పెట్టారు. శారీ అంటే లైట్ వెయిట్గా ఉంది, బాగుంది. అంటే ఒక మంచి పర్పుల్ కలర్లా ఉంది, సింపుల్గా ఉంది, చాలా లైట్ వెయిట్, అసలు బరువు లేదు, బాగుంది అనిపించింది. ఇదొకటి శారీ.
వాళ్ళు ఏంటంటే నేను పెళ్ళికి వెళ్ళినప్పుడు తాంబూలం బ్యాగ్ అని ఇది ఇచ్చారనమాట. శృతి త్రిధామ్నే పెళ్లి కొడుకు తరపు అనమాట. త్రిధామ్నే పేరు, శృతి అమ్మాయి వాడు అనమాట, అమ్మాయి పెళ్లి కూతురు పేరు అనమాట. వాళ్ళు ఈ బ్యాగ్ ఇచ్చారు. ఇందులో ఏమున్నాయో తెలుసా? ఫస్ట్ కార్తీక మాసం కదా, శివుడు బుక్ ఉంది, భలే అనిపించింది నాకు. శివ శివం పురాణ పండ శ్రీనివాస్ ఎంఏ, అన్ని దేవుడి స్తోత్రాలు చక్కగా ఇందులో అన్నీ ఉన్నాయి. మంచిగా బుక్ చాలా బాగుంది, ఏదైనా చదువుకోవచ్చు. శివ కవచం కార్తీక మాసం కదా, సింబాలిక్గా బాగుంది అనిపించింది బుక్. ఇదొకటి. నెక్స్ట్ అయితే స్వీట్స్, మామూలుగా సారీ స్వీట్స్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ పెట్టించారు ఒక బాక్స్లోను. కొండపల్లి బొమ్మల మరేమో ఇదొకటి పెట్టించారు, వీణ. అసలు ఎంత బాగుందంటే నాకు భలే నచ్చింది. అంటే ఇలా ఎందుకు పెట్టిద్దామని అనుకున్నారు అని అనిపించింది నాకు. మామూలుగా అయితే ఇంతవరకే ఇస్తారు. పసుపు కుంకుమ, చిన్న చిన్ని సీసాలు, బుల్లి బుల్లి సీసాలు, ఇంకా మామూలుగా వక్క తమలపాకులు అన్నీ ఉన్నాయి. బట్ ఇది నాకు హైలైట్గా అనిపించింది, చెక్క బొమ్మ బాగుంది అనిపించింది. సో ఇవి ఇంతవరకు మీకు షేర్ చేయాలనుకున్నాం అనమాట. ఇంకా చూపించేశాను కాబట్టి అమ్మాయి ఇంకేమైనా మర్చిపోయానా, ఇంకేమైనా ఉన్నాయని ఆలోచిస్తున్నాను. ప్రస్తుతానికైతే ఇవే. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఏవో ఇవన్నీ చిన్న చిన్న ఆనందాలు, ఎవరైనా ఇచ్చినా మనం కొనుక్కున్నా చిన్నవే, అవేం పెద్ద వస్తువులు కాదు కాబట్టి ఆ చిన్న చిన్న ఆనందాలు మీకు కూడా షేర్ చేద్దామని ఈరోజు వీడియో అంతే. మీకు నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోద్దు. అలాగే కామెంట్ సెక్షన్లో నాకు ఏమైనా చెప్పాల్సి వస్తే చెప్పండి. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు బాయ్.